హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను శ్రీలక్ష్మి. ఈరోజు వీడియోలో మీకు మళ్ళీ ఇంకో కిచెన్ టిప్స్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మనం చాలా టిప్స్ వీడియోస్ చూస్తూ ఉంటాం, కానీ ఈ టిప్స్ అన్నది మనకి ఎప్పుడో ఒకప్పుడు యూజ్ అవుతూ ఉంటాయి కదా. అటువంటి యూస్ఫుల్ కిచెన్ టిప్స్తో ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఇంకా ఫస్ట్ టిప్ ఏంటో చూద్దామా. మనకి రోజువారీ పిల్లలు స్కూల్కి వెళ్ళి పిల్లలు కానీ వాకింగ్కి వెళ్ళి పెద్దవాళ్ళు కూడా వాకింగ్కి వెళ్తూ ఉంటారు. అందరూ సాక్స్ యూస్ చేస్తూ ఉంటాం కదా. మనం సాక్స్ ఉతికి స్టోర్ చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి ఒక సాక్స్ కనిపిస్తుంది, ఒక సాక్స్ కనిపించదు. అలా కాకుండా మనం ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకుంటే సాక్స్ చాలా ఈజీగా కనిపిస్తాయి. ఒకదాని మీద ఒక సాక్స్ పెట్టుకుని అలా రోల్లా చేసుకుని ఆ ఎల్ స్టిక్లో ఇలా చేసుకున్న రోల్ని అలా పెట్టేసుకుని కనుక మనం బీరువాలో స్టోర్ చేసుకుంటే కబోర్డ్లో కూడా నీట్గా కనిపిస్తే రెండు సాక్స్లు కూడా చాలా ఈజీగా దొరుకుతాయి మనకి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. మనం చాలామంది సేఫ్టీ పిన్స్ వాడుతూనే ఉంటాం. ఒక్కొక్కసారి ఆ సేఫ్టీ పిన్ వచ్చి మనం పెట్టుకున్నప్పుడు అలా బ్లౌజ్కి అది అతుక్కుపోయి బ్లౌజ్ చిరిగిపోయే అవకాశం ఉంటుంది. స్టెప్స్కి పెట్టుకున్న స్టెప్స్ దగ్గర కూడా అలా పిన్ లోపలికి వెళ్ళిపోయి చిరిగిపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనకి నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, ఆ నెయిల్ పాలిష్ని
తీసుకుని ఆ ఆ పిన్ సేఫ్టీ పిన్ రౌండ్ దగ్గర అలా అప్లై చేసి పెట్టుకోవాలి. మనం నెయిల్ పాలిష్ అప్లై చేయడం వల్ల ఇప్పుడు ఇది మనం యూజ్ చేసినా కూడా శారీ ఆ లోపలికి వెళ్ళదు, శారీ చిరగకుండా ఉంటుంది. ఇలా ఎక్కువ సేఫ్టీ పిన్స్కి రాసి పెట్టుకుంటే నెయిల్ పాలిష్ మనం ఎప్పుడంటే అప్పుడు ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. మనలో చాలామందికి సూదిలో దారం ఎక్కించాలంటే తొంత తొందరగా ఎక్కదు, ఎక్కించడం చాలా కష్టం అవుతుంది. అలా కాకుండా ఈజీగా సూదిలో దారం ఎక్కించాలంటే మనం ఆ దారప్రీలకి చివర కొంచెం నెయిల్ పాలిష్ రాస్తే కాసేపటికి ఆ దారం అనేది స్టిఫ్గా అయిపోతుంది. ఇప్పుడు మనం చాలా ఈజీగా సూదిలో దారం ఎక్కించేయచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. మనం రెగ్యులర్గా వాడే చాకుతో అరటికాయలు కూరగాయలు అవి కోయడం వల్ల చాకుకి కొంచెం మరకలు పడిపోతుంది కదా, ఆ మరకలు ఈజీగా పోవాలంటే దాని మీద ముందు కొంచెం నిమ్మరసం అప్లై చేయాలి. తర్వాత మనం టేబుల్ సాల్ట్ ఉంటుంది కదా, కూరల్లో వేసుకుంటాం, ఆ సాల్ట్ అప్లై చేసి పాత టూత్ బ్రష్ పెట్టి మనం వన్ టూ మినిట్స్ రబ్ చేసి వాష్ చేస్తే మనకి కొత్త చాకులా చాలా మెలమెలా మెరిసిపోతూ ఉంటుంది, చాలా షైనీగా వస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇది కూడా చాకుకు సంబంధించిందేనండి. మనం కొన్ని రోజులు కూరలు కోసిన తర్వాత చాకు పదును అనేది పోతూ ఉంటుంది. మనం ప్రతిసారి బయట పదును పెట్టే వాళ్ళ దగ్గర చాకు పదును పెట్టించాలంటే చాలా కష్టం కదా. ఇంట్లోనే ఈజీగా పదును పెట్టుకోవాలంటే ఆ చాకుని స్టవ్ మీద వన్ టూ మినిట్స్ వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత మనకి చాకుకు పదును పెట్టుకుని ఈ టూలు హార్డ్వేర్ షాప్లో దొరుకుతుంది. ఈ టూలు ఒకసారి కొనిపెట్టుకుని ఇలా మనం చాకుకి రెండు మూడు సార్లు అలా రబ్ చేస్తే కొత్త చాకులో ఈజీగా వచ్చేస్తుంది పదును అన్నది. అస్తమాను బయట పదును పెట్టించే అవసరం కూడా ఉండదు. నెక్స్ట్ టిప్ చూద్దాం. మనలో చాలామంది ఇంట్లో వెన్న తీసుకుంటూ ఉంటాం కదా, కానీ ఈ శీతాకాలం వెన్న తీయాలంటే అంత సులువుగా రాదండి. చలిగాలికి వెన్న అన్నది మనం ఎంత రుద్దినా కూడా ఇలాగా నురగలా వచ్చేస్తుంది. మనం ఈజీగా వెన్న తీయాలంటే ఆ మజ్జిగ గిన్నెని ఒకసారి స్టవ్ మీద పెట్టుకుని జస్ట్ వన్ టూ సెకండ్స్ మాత్రమే హీట్ చేయాలి. గిన్నె అలా లైట్గా వేడైన తర్వాత కిందకి దించుకుని మనం రుద్దేస్తే వన్ టూ మినిట్స్లోనే వెన్న చాలా ఈజీగా పడిపోతుందండి. ఎక్కువ వేడి చేస్తే మాత్రం వెన్న పడదు. జస్ట్ గిన్నెలో లైట్గా వేడైన వెంటనే దింపేసి రుద్దేసి చూడండి, మనకు వెన్న ఎంత ఈజీగా పడిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. మనకి ఇంట్లో ఈగలు ఒక్కొక్కసారి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి కదా, ఏం చేసినా పోవు. అలాంటప్పుడు మనకి ఈగలు ఈజీగా పోవాలంటే ఫెనాయిల్ ఉంటుంది కదా, ఫెనాయిల్లో పటిక దొరుకుతుంది కదా, కొంచెం పటిక పొడి వేసి ఇల్లు కనుక మనం తడిబట్ట పెట్టేస్తే ఈగలు చాలా ఈజీగా పోతాయి. ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఈగల గురించి ఇంకొక టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ వచ్చి మనకి ఈ తడిగుడ్డ పెట్టడం ఒక మెథడ్ అయితే ఇంకో మెథడ్, ఈగలకి చీకట్లో ఉండలేవండి. అందుకని మనం ఈగలు ఎక్కువగా ఇంట్లో ఉన్నప్పుడు కిటికీలు తలుపులన్నీ మూసేసి ఇల్లంతా కూడా చీకటి చేసేయాలి. ఒక half an hour fifteen minutes అలా చీకటి చేసిన తర్వాత తలుపులు తీస్తే మనకి ఆ చీకట్లో ఉండి ఉండి ఈగలు వెలుతురు చూసేటప్పటికి ఈగలన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయండి. ఇది బెస్ట్ టిప్, మీరు ట్రై చేయండి. ఎన్ని ఈగలున్నా చాలా ఈజీగా బయటికి వెళ్ళిపోతాయి. ఇంకా లాస్ట్ టిప్ చూద్దాం. మనలో చాలామంది బ్యాంగిల్స్ వేసుకుంటూ ఉంటాం, కానీ ఆ బ్యాంగిల్స్ అన్నీ ఒక బాక్స్లో పెట్టేస్తే మనకు వేసుకుంటున్నప్పుడు ఒకే రకం బ్యాంగిల్స్ అంత ఈజీగా కనిపించవు. అలా కాకుండా మనకి బ్యాంగిల్స్ బాక్స్లో కలవకుండా ఈజీగా పెట్టుకోవాలంటే ఒక మనకి పాలిథిన్ బ్యాగ్ కవర్ దొరుకు ఉంటుంది కదా, ఆ కవర్ని అలా కట్ చేసుకుని ఇలా బ్యాంగిల్స్ చుట్టేసుకోవాలి. హాఫ్ వరకు మాత్రమే చుట్టుకోవాలి. మనం ఫుల్గా చుట్టేస్తే ఆ లోపల ఏ కలర్ బ్యాంగిల్ ఉందో మనకు తెలియదు. ప్రతిసారి తీసి చూసుకోవాలంటే కూడా కష్టం. ఇలా హాఫ్ వరకు చుట్టేస్తే బ్యాంగిల్స్ కదలకుండా ఉంటే ఏ కలర్ ఉంటుందో కూడా కనిపిస్తుంది. ఇంకో మెథడ్లో బ్యాంగిల్స్ స్టోర్ చేసుకోవాలంటే మనం న్యూస్ పేపర్ని కొంచెం అలా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత ఆ న్యూస్ పేపర్లో కూడా మనం సేమ్ ఇందాక పాలిథిన్ పేపర్లో చుట్టుకున్నట్టే బ్యాంగిల్స్ చుట్టుకోవాలి. మనం కట్ చేసుకున్న వల్ల ఆ ఎడ్జ్లోంచి మనకి ఏ కలర్ బ్యాంగిల్ పేపర్ లోపల ఉందో కూడా ఈజీగా కనపడుతుంది. ప్రతి బ్యాంగిల్ ఓపెన్ చేసి చూడక్కర్లేదు. మనం అలా బాక్స్లో పెట్టుకుంటున్నప్పుడు మనం తర్వాత వేసుకోవడానికి ఈజీగా తీసుకోవచ్చు.
కొంచెం హడావుడిగా మిక్సీ చేస్తాం కదా, దాని మీద పడుతూ ఉంటుంది. మనం రోజు పని అయిపోయిన తర్వాత కొంచెం ఆ షాంపూ వాటర్ వేసి కనుక మిక్సీ క్లీన్ చేస్తే చాలా బాగా షైనింగ్ వస్తుందండి. సర్ఫ్ అది వేసి దానికన్నా షాంపూతో అయితే మనకు మంచి షైనింగ్ వస్తుంది. ఇంకా అలాగే రోజు రైస్ కుక్కర్ పెట్టే అలవాటు ఉన్న వాళ్ళు పని అయిపోయిన తర్వాత ఒకసారి రైస్ కుక్కర్ని కూడా అలా షాంపూ వాటర్ వేసి క్లీన్ చేసుకుంటే రైస్ కుక్కర్ కూడా చాలా నీట్గా వచ్చేసిందండి. బాగా మురికి పట్టుపోయి కలర్ మారిపోయిన తర్వాత క్లీన్ చేసుకునే దానికన్నా ప్రతిరోజు కొంచెం అలా షాంపూ లిక్విడ్ వేసి వైప్ చేసుకుంటే మనకి క్లీనింగ్ కూడా చాలా ఈజీ అయిపోతుందండి.
ఇదేనండి ఇవాళ కిచెన్ టిప్స్. మీకు ఈ టిప్స్ కనుక యూస్ఫుల్ అయితే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. Thanks for watching. Bye.